చేయడం జరిగింది. దానిపైన డిఎల్పిఓ గారు ఈరోజు విచారణకు రావడం జరిగింది. డిఎల్పిఓ గారికి మా దగ్గర ఉన్న సమాచారం అంతా కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా కొన్ని బిల్స్ మేము ఇవ్వటం జరిగింది, రసీదులు. ఆ రసీదుకి సంబంధించిన రసీదు బుక్ కానీ క్యాష్ బుక్ కానీ మాకు చూపించలేదు. అంటే ఆ రసీదులు దొంగ రసీదులు అని చెప్పి మేము అభియోగం చేస్తున్నాం. అదేవిధంగా మధ్యపోయిన వీరసాయి సన్ ఆఫ్ ప్రసాద్ ఇంటి పన్ను కట్టడానికి వస్తే అతని దగ్గర మూడు వేల చిల్లర ఒక ఫోన్పే, ఐదు వందలు ఒక ఫోన్పే, ఐదు వేలు ఒక ఫోన్పే చేయించుకున్నాడు. మూడు వేల చిల్లరకి ఐదు వందలకి మాత్రమే రసీదు ఇచ్చాడు, ఐదు వేలకు రసీదు ఇవ్వలేదు. అదేవిధంగా అనేక రకమైనటువంటి ఆధారాలు డిఎల్పిఓ గారికి సమర్పించడం అయింది. పంచాయతీలో జరిగిన పూర్తి లెక్కలన్నీ కూడా డిఎల్పిఓ గారికి చూపించడం జరిగింది. గ్రామ సభలకు ఐదు వందల కుర్చీలు వేసినట్టు ఖర్చు పెట్టినట్టు చూపించడం జరిగింది. ఒక్క ఫోటో అన్న వంద మంది ఉన్నట్టు చూపించమని చెప్పి అడిగితే దానికి ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా డిఎల్పిఓ గారికి తెలియజేయడం జరిగింది. డిఎల్పిఓ గారి మీద మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. సక్రమంగా ఎంక్వైరీ చేసి ఈ అవినీతి కార్యదర్శిపై చర్యలు తీసుకుంటారని చెప్పి మేము నమ్ముతున్నాం. ఒకవేళ అది కూడా దొరకపోతే మేము లోకాయుక్త కోర్టును ఆశ్రయిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.